ధర్మం కోసం Pawan Kalyan నిలబడ్డారు. Pawan Kalyan గారి కోసం మేము ఇక్కడ నిలబడ్డాము. అద్భుతంగా ఉందన్న. అన్న, వైసీపీ ఏదైతే ద్వేషాన్ని నింపుకొని Pawan Kalyan గారి పట్ల బాయ్కాట్ అని చెప్తున్నారో, లోపల ఎంతో రెఫరెన్సెస్ ఉన్నాయన్న. ముస్లిమ్స్ గురించి ఎంతో మంచిగా చూపించే ప్రయత్నం చేశారు. ఎప్పుడైతే ఔరంగజేబు ఏదైతే ఆ విద్వేషము ఎక్కువైపోయి ఔరంగజేబును హెచ్చరించే ప్రయత్నం చేశాడు. ఆ తర్వాత Pawan Kalyan గారు స్వయంగా ఒక ముస్లిం, ఒక చిన్న పాపని ఫైట్ సీన్ లో ఎత్తుకొని వెళ్లి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించే సీన్ ఉంది. కులీ కుతుబ్ షా అనుచరులు కూడా Pawan Kalyan గారి గురువుల్ని విడిపించే ఆ ప్రయత్నంలో భాగస్వాములు అవుతారన్న. ఆంధీ సీన్ లో ఒక ముస్లిం అనుచరుడు కింద పడిపోతే Pawan Kalyan గారు ఆలోచించకుండా కిందకు దూకి రక్షించే ప్రయత్నం చేస్తారన్న. ఇలా ఎన్నో సీన్స్ ఉన్నాయి ముస్లిమ్స్ గురించి మంచిగా చూపే రిఫరెన్సెస్. నేను ఒకటే చెప్తున్నా, గత 5 సంవత్సరాలు జగన్ మోహన్ రెడ్డి గారు ఏం చేశారన్న ముస్లిమ్స్ ఒకసారి చెప్పాలన్న, ఒకసారి ఆలోచించుకోవాలి. చాలా చక్కటి సినిమా అన్న, అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరూ చూసి తరించాల్సిన సినిమా. ఎందుకంటే ఈ వైసీపీ ఏదైతే ఈ ద్వేషాన్ని ముస్లిమ్స్ హిందూస్ మధ్య గొడవ సృష్టించాలని చెప్పి చూస్తున్నారో వీళ్ళని దూరం పెట్టాలి. ముస్లిమ్స్ హిందూస్ అందరూ కూడా కలిసికట్టుగా సమైక్యతతో ముందుకు వెళ్ళాలని చెప్పి మేము అనుకుంటున్నాం అన్న. చాలా చక్కగా ఉంది.
జై పవర్ స్టార్!
జై పవర్ స్టార్!
జై పవర్ స్టార్!